మన క్రియల ఫలము తప్పనిసరిగా మనం అనుభవించాల్సి ఉంటుంది. అందుకే రక్షణ పొందినోళ్ళు పొందనోళ్ళు. పాపమే మన పథ్యం, పాపమే ప్రధాన సమస్య, పాపమే మన దరిద్రం. నువ్వు ఆ వాస్తుల దగ్గరికి పో, క్రైస్తవ పుట్టక పుట్టి క్రైస్తవుడు అయి ఉండి నువ్వు సిద్ధాంతాలు పాటిస్తావో, నవగ్రహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుని రోజు దండాలు పెడతావో, నువ్వు ఎన్నిసార్లు గుండు కొట్టించుకుంటావో, ఎన్ని గుళ్ళు తిరుగుతావో తిరుగు, నీ దరిద్రం చచ్చినా పోదు, గ్యారంటీ. నువ్వు కార్డు తెచ్చుకుంటే రాసి స్టాంపు కూడా వేసిస్తా, పోదు. ఎప్పుడు పోయిద్దంటే నేను చెప్తున్నా, నీ మీదున్న పాప భారం తొలగాలి ముందు. పాపం అనేది ఎలాంటిదో తెలుసా? చెట్టుకు కాండం లాంటిది. దాని నుండి వచ్చే దుష్ఫలితాలు కొమ్మలు లాంటి. ఎవడి దగ్గరికి పోయినా కొమ్మలు కట్ చేయడానికి ట్రై చేస్తాడు, కాండం అక్కడే ఉంటది, మళ్ళా ఉత్పత్తి స్టార్ట్ అవుతా ఉంటది, నీ కర్మ అంతే కాలుతుంటది. ఒక్క యేసు ప్రభువు మాత్రమే ఆయన రక్తముతో నీకు ప్రక్షాళన జరిగించి నీ మీద పనిచేసేటువంటి ఆ పాప శాప ఫలమంతటిని కాండంతో కాదు వేర్లతో సహా తీసి అవతల పడేయటానికి యేసుకు మాత్రమే ఛాన్స్ ఉంది.